తాళ్లూరు మెయిన్ రోడ్లో ఏర్పాటు చేసిన వినాయకుని విగ్రహం గత 13 రోజుల నుంచి పూజలు అందుకుంటూ ఉంది. ఆ వినాయకుని విగ్రహంకు ఈరోజు లడ్డు ఏలంపాట ఇక్కడ ఏర్పాటు చేసిన విగ్రహం దగ్గర ప్రతి సంవత్సరం లడ్డు రేటు వేలల్లో పెరిగిపోతూ ఉంది. ఈ సంవత్సరం ఏర్పాటు చేసిన వినాయకుని విగ్రహం దగ్గర లడ్డూలు 93 వేల రూపాయలకి పాడటం జరిగింది. వినాయకుని చేతిలో ఉన్నటువంటి 11 కేజీల లడ్డును కల్లెపల్లి శ్రీనివాస్ 42 వేల రూపాయలకి పాడగా, 72 కేజీల లడ్డును ఎర్రగుల్ల ప్రసాద్ విజయవాడ వాస్తవ్యులు నగుళ్ళ నారాయణ రోజాల అల్లుడు అతను కైవసం చేసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇక్కడ లడ్డూలు వేలంపాటలో వేలకు వేలు పెరుగుతూ ఉంటుంది. ఆ వేలంపాటని చూడటానికి తాళ్ళూరు గ్రామ ప్రజలు అందరూ ఆసక్తిగా చూస్తూ ఉంటారు. అయితే ఈ వేలంపాట చాలా పోటాపోటీగా జరుగుతూ ఉండటంతో చూసేదానికి చాలా ఆసక్తికరంగాను టెన్షన్గాను ఉంటుంది.
మన 15 రోజులు 11 కేజీలు లడ్డు పూజా కార్యక్రమం లడ్డు 42,000 రూపాయలకు పాడి వారి దంపతులు చూడండి. ఎందుకు ఒక 5 అంటే మీకు వచ్చానుగా. 42,000.
శక్తి శరకార్ముఖేత ఖడ్గ ఖట్వాంగముద్గరగదాం కుశపాశహస్తా శూలాం చ కుంత పరశుం ధ్వజముద్వహస్తం వీరం గణేశ మరుణం సతతం స్మరామి. జై జై గణేశ జై జై గణేశ జై జై గణేశ గణేశ గం గం గణేశ గం గం గణేశ గం గం గణేశ గణేశ జై జై గణేశ జై జై గణేశ జై జై గణేశ గణేశ గం గం గణేశ గం గం గణేశ గం గం గణేశ గణేశ. వేతాళ శక్తి.